మ్యారేజ్ డ్రెస్ ఉంటాయి కదండి మీ దగ్గర.
దీని విషయంలో కాపర్లు కానీ, పెద్దలు కానీ, కుటుంబాలు కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి.
ఈ పార్టీ
ఎందుకంటే యవనస్తులు ఎప్పుడు కూడా ఆవేశపరులు.
మెయిల్ పెట్టేస్తాను.
యవనస్తులు ఎప్పుడు ఆవేశపరులు. ఆవేశంతో కూడినటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. మెయిన్ లైన్ సంఘాలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత పెద్దల మీద ఉంది, కాపర్ల మీద ఉంది. మెయిన్ లైన్ చర్చెస్ కాపాడుకోవాలి. తిరుగుతూ ఎండమావులే జీవానదులే ఎడారులే. ఆ మహాదేవుని కృప చీకటిలో నుండి మనల్ని ఎందులోకి నడిపించింది? వెలుగులోనికి నడిపించింది. అమ్మ మైకులు ఎవరి దగ్గర? నీతి సూర్యుడు మీకోసం ఉదయించును. నీతి సూర్యుడు మీకోసం ఉదయించును. అలాగే అంటే నీ తుఫానికి, వరదకి, ప్రళయానికి తేడా తెలియదు కదా, చెబుతాను విను. కీర్తన గ్రంథం, కీర్తన గ్రంథం ఇరవై తొమ్మిదవ కీర్తన మూడవ వచనం.
గొప్ప దేవుడు మన యేసే శక్తిమంతుడు, యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు. ఆత్మబలముతో లోకమునకు ప్రభువును చాటిన దానియేలు వలె జీవింతుము. ప్రార్థన శక్తితో ఆత్మబలముతో లోకమునకు ప్రభువును చాటిన దానియేలు వలె జీవింతుము. మహోన్నతుడు మన రక్షకుడు, ఆశ్రయదుర్గము మన ప్రభు యేసే. మహోన్నతుడు మన రక్షకుడు, ఆశ్రయదుర్గము మన ప్రభు యేసే.
దేవుడు అందరూ మానవుల్ని తన స్వరూపమందు చేసుకున్నాడు. ఎంతమంది ఉన్నాం, నల్లగున్నాం, తెల్లగున్నాం, పొడవుగున్నాం, పొట్టుగున్నాం, కొందరు రకరకాల వ్యక్తులు ఉన్నాం అడుగుతున్నాను. ఇన్ని రా ఇన్ని ఆకారాల్లో, ఇన్ని రకాల్లో దేవుడు ఇంతమందిలో ఎవరిలా ఉంటాడంటే ఎలా చెప్పగలం? చెప్ప. నల్లగుంటాడా, తెల్లగుంటాడా, పొట్టుగుంటాడా, పొడవుగుంటాడా, ఎలా ఉంటాడు?
ఆయన గురించి ఎలా మాట్లాడగలం? అందుకే స్వరూపం అంటే ఇది కాదు, ఎందుకంటే ఆయనకి స్వరూపము లేదు. మరి స్వరూపం అంటే ఏంటి? అక్కడ స్వరూపం అంటే గుణగణాలు. ఏంటి గుణగణాలు? క్యారెక్టర్. దానికి మూల పదం ఏవాడంటే ఆయనకు ప్రతినిధి, ఇమేజ్, ఇమేజ్ ఆఫ్ గాడ్ అంటే ఆయనకు ప్రతినిధిగా ఉండాలి, ఆయనను రిప్రజెంట్ చేస్తూ ఉండాలి, ఆయన ఎక్స్పోజ్ చేస్తూ ఉండాలి. ఈ సృష్టిలో దేవునికి ప్రతినిధిగా వ్యవహరిస్తూ సృష్టిని ఏలాలంటే దేవుడి పక్షమునున్న మానవుడు, బాగా వినండి, దేవుడి పక్షమునున్న మానవుడు ఈ సృష్టికి ఏలికగా ఉండాలంట.